ఆర్టీసీ ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలందించారని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. దేవరకొండ పట్టణానికి చెందిన ఆర్టీసీ ఉద్యోగి సయ్యద్ ఉస్మాన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ గ్యారేజ్ ఉద్యోగులతో కలిసి ఆదివారం గెట్ టుగెదర్ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన శాలువాతో సన్మానించి స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన గెలిపే ధ్యేయంగా ప్రతి ఉద్యోగి పనిచేశారని అన్నారు. దేవరకొండ అభివృద్ధిలో తాను ప్రత్యేక పాత్ర వహిస్తానని, ఈ ప్రాంత ప్రజలు అనుకున్నంత దానికన్నా ఎక్కువగా ఫలితాలు రాబోతున్నాయని ఆయన తెలిపారు. పట్టణానికి నిరవధికంగా మంచినీరు అందించే అందుకోసం కోదండపురం నుండి నేరుగా దేవరకొండకు ప్రత్యేక లైన్ ద్వారా మంచినీటిని సరఫరా చేయించే ప్రయత్నం చేస్తానని తెలిపారు. ప్రతి ఆర్టీసీ ఉద్యోగులను కాపాడుకుంటూ వారి సమస్యలను పరిష్కరించే దిశగా తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు.
అదే చంటిసీన్ గారి స్వీట్ని మరి బాలనాయక్ గారికి.
ఉన్నా. ఓకే.
అన్న కొంచెం అటు, అన్న కొంచెం అన్న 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 అటు.
ఫంక్షన్ ఉంది తమ వయసు.
దేవరకొండ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగస్తులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కాలాతీతం అవుతుంది కాబట్టి మరి కొద్దిసేపట్లోనే మరి కార్యక్రమాన్ని నేను ఉస్మాన్ భాయ్ ఇద్దరం కూడా ఇట్లే కూర్చొని అన్న ఏంది పరిస్థితులు రాజకీయంగా అని చెప్పేసి అనుకుంటే ఆ రోజే డిస్కషన్ జరిగిందనమాట. అనుకున్నప్పుడు ఒక మాటలో వచ్చినప్పుడు కొంచెం ఏఐసిసి నుంచి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉండే. సో దాన్ని కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటే దేవరకొండలో టికెట్ ఎవరికి ఇస్తారు, ఎవరు గెలవగలుగుతారు, ఏం చేస్తారు అని చెప్పి మొత్తం ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, మనం అందరం దాన్ని గెలిపిస్తామని చెప్పేసి కూడా అనుకున్నాం. చాలా మంది 5,000 10,000 ఏదో అనుకున్నారు, కానీ మేము కన్ఫర్మ్ చెప్పాము ఉస్మాన్ భాయ్ 30 నుంచి 40 వేల మధ్యలో ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి గెస్ చేసినాం. ఖచ్చితంగా ఆ ప్రజల యొక్క నాడి కూడా అదే విధంగా ఉండే, అదే స్పందన మరి ముందుకు రావడం జరిగింది. అజేయంగా మరి ఎన్నో ఒడిదుడుకులు మరి ఆ పార్టీలో మళ్ళా చాలా.
ఉస్మాన్ భాయ్ ఇప్పుడు ఇంతవరకు నేను దేవరకొండ టౌన్లో ఎక్కడ సమావేశం లేదు. మొట్టమొదటిసారిగా ఉస్మాన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆర్టీసీ కార్మిక సోదరులందరూ కూడా ఎంతో ఆధార అభిమానాలతోటి మీకున్న శక్తి యుక్తులన్నీ కూడా ఉపయోగించి నా విజయం కోసం పనిచేసిన మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వేదిక పైన ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, చింతపల్లి మాజీ ఎంపీ గారికి, మాజీ మార్కెట్ చైర్మన్ వెంకయ్య గౌడ్ గారికి, వికునాయక్ గారికి, ఎంపీటీసీ గారికి, నిజంగా కూడా ఈ రాష్ట్రంలో నేను ఆ రోజు చెప్పినాను మీకు అందరికీ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలో రావడం అనేది ఖాయమని చెప్పేసి. దానికి 2-3 ఇండికేషన్స్ ఉంటాయి మాకు. ఒకటి, ప్రజలలోకి వెళ్ళినప్పుడు ప్రజల యొక్క నాడి ఏ విధంగా ఉన్నదంటే ఒక ఆలోచన. రెండోది, మీ కార్మిక సంఘాలు ఆర్టీసీ గతంలో ఎప్పుడు చేసినా, 2004లో చేసినా, 2009లో చూసినా, ఏ సందర్భంలో 2014లో కేసీఆర్ చూసినా, 2018లో కేసీఆర్ చూసినా, మీ ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే ఆర్టీసీ బస్సు డ్రైవర్ ఎవరైతే వ్యతిరేకంగా మొదలు పెడతారో ఆ ఉద్యమం ఆడ వెళ్ళిపోతున్నారు. మీ ఉన్నది ఒకటే ఓటు కావచ్చు, ఒకటి బస్సు కావచ్చు, కానీ ఇక్కడ డ్యూటీ ఎక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ రాత్రికి ఇంటికి చేరిన దాకా ఆ మైక్ పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మా ఆర్టీసీ కార్మికుల యొక్క గొప్ప అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారని చెప్పి మరొకసారి మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మనందరూ కూడా అభిమానించి ఎవరైతే ప్రజలు కోరుకున్నారో, గతంలో రాజశేఖర్ గారిని కోరుకున్నారు, అదేవిధంగా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆనాడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా కావాలని కోరుకున్నారు. నిన్న ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నట్టు మనందరి కోరిక సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు, వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఏకగ్రీవంగా ఇవాళ అధిష్టానం రేవంత్ రెడ్డి గారికి బాధ్యతలు ఒప్పచెప్పి ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను గుర్తించని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాము.
అందుకనే వారి నాయకత్వంలో ఇవాళ బ్రహ్మాండమైనటువంటి 6 గ్యారంటీ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. అందులో ఎవరికి అనుమానం లేదు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఉంది అనుమానం తప్ప ఇవాళ ప్రజలకు అనుమానం లేదు, నడిపించిన నాయకత్వాన్ని మాకు కూడా లేదు. కాబట్టి 6 గ్యారంటీ స్కీములను పూర్తి స్థాయిలో, అందులో మొట్టమొదటిగా మన ముఖ్యమంత్రి గారు ఎంచుకున్నది మొదటిది ఆర్టీసీలో బస్సులలో మహిళా సోదరిమణులకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కార్యక్రమాన్ని మరి మహాలక్ష్మి పథకంలో మొట్టమొదటి మొదలుపెట్టింది. రెండవది వచ్చేసి ప్రతి పేదవాడికి వైద్యం అందాలి, ఏ పేదవాడు కూడా ఇవాళ వైద్యం అందకుండా ప్రాణాలు కోల్పోతున్న గొప్ప లక్ష్యంతో గతంలో 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకానికి 10 లక్షల రూపాయలకు పెంచుతూ, ఒకవేళ ఆరోగ్యశ్రీ పథకం ఉన్న ఏ ఆసుపత్రిలో కూడా ఏ కారణం చేత వైద్యం అందించకుంటే వారిపైన చర్యలు తీసుకున్న జీవోను కూడా ముఖ్యమంత్రి గారు విడుదల చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. గత ఈ 10 సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసేసినాం. ఆ ఆసుపత్రికి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించలేక పాపం పేదవాడెవడైనా ఆసుపత్రికి పోతే వైద్యం అందలేక అనేకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇవాళ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించడం. నిన్ననే కేసీఆర్ గారు మాట్లాడుతున్నామన్నాడు, ఇంకా 3 మాసాలు కాదు, వాళ్ళకి అర్థం కావాలి. 3 మాసాలు ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు ఇంకో 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి. వీళ్ళు ఎవరికి అనుమానం ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆయన యొక్క నాయకత్వ పటిష్టం ఆ విధంగా ఉంటుంది. మీరు కేసీఆర్ కూడా ఊహించలేని విధంగా ఉంటుంది ఆయన పరిపాలన అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మన కష్టాలే తీర్చంగా వెంటే నిలిచిన బంధమురా దేవరకొండ నేలమ్మ కన్నది నిన్ను మాయన్న, దేవరకొండ నేలమ్మ కన్నది నిన్ను మాయన్న, కఠోరమైన కష్టాలే దాటొచ్చినవే మాయన్న, నిన్ను కోరింది పేద జనం, నువ్వు ఎమ్మెల్యేగానే గెలవాలి.
అంజు వస్తున్నా, 5 నిమిషాలు వస్తున్నా,
డమడమ డప్పుల మోత మన బాలు నాయకు రాక, డమడమ డప్పుల మోత మన బాలు నాయకు రాక, పేదొల్లా గడపల్లా వెలుగై వెలిసిన వేకువర, మా గిరిజన తండాలల్లో నీవు పొద్దు పొడుపువే మాయన్న, మా బడుగు జీవుల బంధువువే అన గారిన వర్గము అండనివే. సోనియా గాంధీ రాహుల్ గాంధీ నడిచిన బాటలు నడిచినవే, తెలంగాణ సాధన కోసం పోరు బాటలో నడిచినవే, ప్రతి కార్యకర్తకు అండనివే, బాధలు తీర్చే బంధువే, మా బాధలు తీరాలంటే నీవే గెలిసి మా ముందొచ్చినవే. డమడమ డప్పుల మోత మన బాలు నాయకు రాక, డమడమ డప్పుల మోత మన బాలు నాయకు రాక. Thank you అవకాశం ఇచ్చినందుకు.